Sri shiridi sai chalisa. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయగ రావయ్యా ముక్తికి మార్గం చూపుమయ్యా. కఫినీ వస్త్రము ధరించి భుజమునకు జోలి తగిలించి నింబవృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి, షిరిడీ గ్రామం నీవాసం భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవుపయోగించి జలమును, అచ్చెరువొందెను ఆ గ్రామం చూసి వింతైన ఆ దృశ్యం. బాయిజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయ్యా ఓ షిరిడీశ దయామయ, ధన్యము ద్వారక ఓ మాయి నీలో నిలిచెను శ్రీసాయి, నీ ధుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలామహత్యం చూపించి శ్యామాను బతికించితివి పాము విషము తొలగించి. భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేశావు వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణాసింధు కరుణించు మాపై కరుణ కురిపించు, సర్వము నీకే అర్పితము పెంచుము భక్తి భావమును. ముస్లిం అనుకొని నిను మేఘ తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోనుకరుకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్య దేవునిగా, నరసింహస్వామిగా జోసికి దర్శనమిచ్చిన శ్రీ సాయి.
రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. పదకొండు నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలోన నీ రూపం, నీ మహిమ అది శక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, ఒసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి. సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి. భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కరతీర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శాంతి శాంతి శాంతి.